సో ఏపీలో రైతులకు శుభవార్త చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం, ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పిందనమాట. ప్రతి రైతుకు కూడా యూనిక్ ఐడి, ప్రతి రైతుకి కూడా యూనిక్ ఐడి ఇవ్వబోతూ ఉన్నారన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆధార్ తరహాలోనే రాష్ట్రంలో ప్రతి రైతుకు కూడా ఒక యూనిక్ కోడ్ ఇవ్వబోతున్నారు. కేంద్రం చేపట్టిన ఈ ప్రాజెక్టు అమల్లో భాగంగా రైతుల నమోదుకు వ్యవసాయ శాఖ సన్నాహాలు అయితే ప్రారంభించింది. రాష్ట్రంలో కొన్నేళ్ల కిందటే వెబ్ల్యాండ్ను ఆధార్తో అనుసంధానించారు. ఈ పంట కార్యక్రమాన్ని అమలు చేస్తూ ఉన్నారు.
ఏం చేస్తావు? కోసావు కదా,
దీంతో రైతుల నమోదు సులభమవుతూ ఉందని అధికారులు చెబుతూ ఉన్నారు. సచివాలయంలో నిర్వహించిన సమావేశంలో వ్యవసాయ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి బి రాజశేఖర్ అయితే కమిషనర్ అయితే ఇక్కడ అన్నారన్నమాట.
కాదు, కోసావు కదా, పంచారా అంటావు.
సో ఢిల్లీరావు అదేవిధంగా ఆర్థిక శాఖ అధికారులు అయితే సమావేశమై దీనిపై చర్చించారు. రాష్ట్రంలో 50 లక్షల మంది రైతులు ఉన్నారు. వీరందరికీ యూనిక్ ఐడీలు ఇవ్వనున్నారు. సుమారు 1.90 లక్షల మంది అటవీ భూముల రైతులను కూడా ఇందులోకి అయితే తీసుకురాబోతూ ఉన్నారన్నమాట. సో మొత్తంగా చూసుకుంటే ఏది ఏమైనా సో రాబోయే పథకాలు ఏవైతే ఉన్నాయో, రైతు భరోసా మనకి ఏదైతే ప్రజెంట్ annadata sukhibhava ఇస్తానంటున్నారు కదా, దానికి సంబంధించి కూడా ఈ కార్డులను బేస్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. రైతులను గుర్తించి అక్కడ కార్డులు ఇచ్చి ఆ కార్డుల ప్రకారం వారికి అయితే పథకాన్ని అయితే ఇంప్లిమెంట్ అయితే చేయబోతున్నారన్నమాట. సో అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.